లంజంటే గుంజి కొడతా పో అనుకో.
కొయిలాల కోయిలమ్మ కొయిలాల కోయిలమ్మ
సుంకరి మల్లన్న చూడు రాజ్యాల రాజు ఏమన్నాడు కొడుక, మరి నా బిడ్డ గుణసుందరి దగ్గర కూడా బొమ్మన్నాడయ్యా. ఆ గుణసుందరి దగ్గర పోయి కూడా తన గుణము చూస్తానని సుంకరి మల్లన్న ఏనాడు గనక ఎరకలి కూడా వచ్చిండు. ఎరకలి కూడా లోపల మరి ఏనాడు గుడిసేసుకొని ఎరకలి ఎల్ల ఎదుడు ఏనాడు గనక మరి అటువంటి కొయ్యబోతున్నాడు. అమ్మవారు గుణసుందరి దేవి ఆ గుడిసె లోపల గుడిసె ముందర ఎప్పుడు కూర్చున్నదో ఆ సుందరి మల్లన్న గుడిసె కాడికచ్చి ప్రియ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ బిడ్డ ఏమంటే చెప్పవాలే నా బిడ్డ బిడ్డ మేలు బిడ్డ నా బిడ్డ మేలు బిడ్డ నా బిడ్డ అయ్యో మీ యొక్క తండ్రి కాదే నా బిడ్డ మేడ మీదకి వెళ్ళి కాదే నా బిడ్డ ఓ కాడి కింద పడితే బిడ్డ నా బిడ్డ ఓ నాలుగు కూడా తిరిగినాది నా బిడ్డ తోలుకొని రమ్మారే నా బిడ్డ అక్కల వేడికమ్మా నా బిడ్డ బిడ్డ నేను వెళ్ళిపోతా బిడ్డ నా బిడ్డ
ఓ పోయి అక్కలు
రాదని చెప్పినారే నా బిడ్డ.
శివ శివ నా బిడ్డ గుణసుందరి దేవి మీ పాప మేడ వీధికెళ్ళి వడితే కాలు దిగింది నీ అక్కల దగ్గర పోతే మీ అక్కలు రానన్నదమ్మా. నువ్వన్న వచ్చి నా బిడ్డ మీ బాబు అటువంటి ఏనాడు కాలు దిగింది కాబట్టి మీ బాబును చూసుకోవాలి బిడ్డ అని గుణసుందరి తోటి మాట పలకంగా బాబు కాలు దిగిందన్న ఓల జాలి గుండె చల్లు వందని గుండెలకు వెళ్ళు అన్న భగవంత మా బాబు కాలు దిగిందా మల్లన్న.
అవ్వా ఇల్లు మాత్రం
నీ ఎమ్మడి రమ్మంటున్నావు కానీ నా భర్త కట్టెకు అటువంటి ఏనాడు కనుక కట్టెకు పరిగెకు వెయ్యిందమ్మా. నా భర్త ఆజ్ఞలేని నేను రావోను. నా భర్త వచ్చినాక నా భర్త తోటి ఎప్పుతనా మా బాబు కాలిరిగిందా అని సుంకరి మల్లన్న వచ్చి నాకు చెప్పిందయ్యా. నా భర్తకు ఎప్పుదే బాబా ఏనాడు కనుక నీ తండ్రి దగ్గర పోయి నీ తండ్రిని చూసి రమ్మా అని నా భర్త అంటే వస్తగా లేకపోతే రాను. భర్త అడుగుదాడలంటే రాను నేను. నువ్వు వెళ్ళిపోమన్న ఓల సుంకరి మల్లన్న ఎప్పుడు ఏనాడు కనుకనేమి మదనపురి భర్త వచ్చిందయ్యా.
ఒక్కడి మల్లయ్య నువ్వు కన్నుల చూసేనా
అయ్యా
మల్లయ్య మల్లయ్య
మల్లయ్య.
ఏ తోవనంత ఉండు నా బిడ్డలు
వస్తారు కొడక కన్ను
ఒరి కొడుక మల్లన్న,
అయ్యా బాధ్యత ఊరికి వస్తున్నా బాధ్యత ఒక డబల్ రొట్టెలు పెడుతుంది,
నా ఇద్దరు పెద్ద బిడ్డలతో చెప్పిన వారా
అంగూరాలు ఒకటి తెస్తుంది, సేపులు, ఆ డబల్ రొట్టెలు, కోడిగుడ్లు అన్ని.
వారి
మటన్ ఫ్రై ఒకటి చేసింది, చికెన్ ఫ్రై ఒకటి చేసింది, ఒక చపాతీలు ఉత్కత్తుంది, ఇటు పూరీలు.
ఏంటి
నీ ఇద్దరు బిడ్డలు పోయి అడిగితే ఏ ఆ ఏడితే
ఏంటి
వాడు
పిడపిడ తన ఆవురా మీ బాబు కాలిరిగిందని
ఏ ఇంకా చిన్నగా చెప్పిన ఇట్లా పడ్డడు తీరకపోయిందన్నా ఒర్రుతే వాడే వాడేమని పడ్డాడు.
కడుపు నిండా తినత్తాన్న ఆవురా.
ఏ నాకా ఓ బాచనాలు పెడితే కొద్ది తిన్నా మూడు సార్లు ఏ సేమ్ నీకునే భాష
వాళ్ళ గుణం మంచిదిరా, వాళ్ళు అరుచుకునుడు ఏంద్ర రాకరాకేంద్రా.
పెట్టుట్లా నీకునే.
కానీ వారి గుండ్రు అడవైతుందిరా.
కానీ ఇంకా కానీ వాళ్ళు వచ్చే వరకు ఇంకా అవుతుంది.
ఎవరు పొరగాళ్ళు వచ్చేటారు
వాళ్ళు వస్తారు భాష
ఏ తొగనత్తారు నా ఇద్దరు బిడ్డలు, ఏ దారినత్తారని చూస్తారు.
చూడు.
మల్లయ్య నా బిడ్డలు ఇద్దరు వస్తారు రారా.
అందాక మనం హాస్పిటల్ కన్నా పోదాం రాలేవు, వాళ్ళు వస్తారు ఇక మెల్లగా.
ఎటు పోతారు?
బిడ్డలు వచ్చి బంధు పూకుండి నాయన నీకేమైతుందో ముఖ్య తిరువని పెంచిన సంబరం అనిపిస్తుందిరా.
కానీ కూడా తెస్తారు రాగా, వచ్చెత్తి వచ్చెత్తి పెడతారు ఇద్దరు.
ఏందిరా
డబల్ రొట్టెలు, కోడిగుడ్లు, అంగూర్లు, సేపులు
ఏందిరా
పట్టకుండి
పట్టకుంటే
అరే ఒక ఆకారణ పాట
ఏ లేదా చెప్పిన అబద్ధం నీతోడు నీతోటి చెప్పిందే.
ఏ తిరబర మాట్లాడతావు?
ఏంటిదిరా, ఏంటి నువ్వు మాట్లాడేది? ఏంది? అత్తారా అత్తలేరా?
అత్తారు అత్తారు వాళ్ళు వచ్చేది వాళ్ళకి చెప్తే ఏడితే నాకే దుఃఖం అనిపిస్తుంది.
బయలు బయలు
ఈ ఏడు పక్కన ఏడ్చిన మంచి
సారీ అత్తారా నువ్వు నిజం చెప్తారో అర్థం చెప్తారో తెలుసా? వారి అత్తారా అత్తలేరా?
అత్తారు అత్తలేరంటే నేనేం చెప్పాలయ్యా పోయి చెప్పి ఏనా
ఆహా, నా చిన్న బిడ్డ దగ్గర నావురా తండ్రి గొప్పోడు అన్నదా?
ఏ ఈ కాలేజీ గొప్పడట ఓ దిక్కు పురుగులు మల్లెలు పడుతున్నారు, నా పుండెట్లా మానాలని తండ్రి గొప్పడని ఈడెడతాను. ఇక నేను ఆ ఆ మూడల దగ్గర పోతాం ఆ బాగోతాం, ఈ దగ్గరికి అయితే ఈ బాగోతాం.
ఆహా, నువ్వు అడిగిన వారే ముచ్చట.
పాపం ఆ ఎరుకలలో ఫోన్ దగ్గర పోతే పాపం అది అన్నది మరి నా మొగని ఇంకా అదన్న నువ్వు దానిగా గౌరవించింది. మరి మళ్ళీ మంచిగా ఉన్నావురా మా నాయన మంచిగా ఉన్నా అన్నది. కానీ ఓ వాళ్ళు శంకిలు ఎగిరినట్టు ఎగురుతారు బిడ్డలు.
ఎవరు నా బిడ్డలా వాళ్ళు పనికి మీద కంతేరా పెకుడలు.
ఏ ఆయన అంటావు పేకుడలు ఏం కాదు ఇంకా పేకుడలు
సరే వారి చిన్న బిడ్డ నత్తందా?
ఏమో చెప్పైతే వచ్చిన నీ అదృష్టం ఉంటే అత్తలు లేకపోతే పోతావు.
సరే మంచిదిరా కొడుక మళ్ళీ ఏ బిడ్డన్న రాని నన్ను ఎవరరుసుకున్నా మంచిదే.
బిడ్డల గల్లో కొట్ట ఇట్లా ఉంటుంది రా.
ఏ తోవన వద్దన్ను నా బిడ్డలు ఏ దారిన వస్తున్నరా అని బిడ్డల తోవ చూస్తాండు ఉగ్రసేన రాజు. గుడిసెకాడ చూడ గుణసుందరి దేవి బాధపడుతున్నది. నాదను ఏ తోవనస్తను వచ్చినట్టయితే మా తండ్రి దగ్గర పోదామా అని భర్త తోవ చూడంగా అరిగజీరుకోని ఏనాడు గనక
తాగు బాగా వాళ్ళు వచ్చే వరకు ఏ టైం అవుతుంది బాగా తాగు
ఎరుకలి ఎల్లయ్యా గుడిసెకాడి కత్తిండు రామ రామ.
తాగు బాగా తాగు. ఇగో ఇది నీ పెద్ద బిడ్డది తాగు.
వచ్చిన భర్తల కళ్ళతోటి చూసింది ఓ నాద ప్రాణేశ్వర ఓ నాద
ఏంటిది దిగంజారా?
ఉంటావో పోతావో
ఎల్లయ్యా. మా బాపు మార్చినటువంటి బిడ్డ మధ్యాహ్నము మేడ మీదికెళ్ళి కింద పడితే మా బాబు కాలిరిగిందాట మా తండ్రిని చూసి వద్దా ఉన్నది
ఆడ పెట్టుకురా కొడుకు ఆడ
చూడు చాకు నీళ్ళు
గుణసుందరమ్మ. నాని ఆజ్ఞ లేని నేనెట్లా పోవాల నాద నీతోటి చెప్పినాకనే పోదామని నేను మల్లన్న నెల్లగొట్టినన్న పోలే.
ఇస్తారా గిలాస్ ఎత్తుకపోతారా?
ఓ బామ చిన్నదానా, కన్న తండ్రి కాలిరిగిందంటే నువ్వు పోతానంటే నేను అద్దంటున్నా బామ. ఆగో సరే మంచిది, ఏ గిరంగా వెళ్ళిపోయి మీ తండ్రిని చూసి వద్దామా అని.
ఓయ్యా వాళ్ళు వచ్చేవరకు గొడ్ల దవాఖాన పోయి కట్టు కట్టి కట్ట అదే కట్ట ఏ ఏదో కట్టు కట్టిస్తుందా? శ్రీనాథ్ దగ్గర సేవ కట్టు కట్టి
బాగా తాగుతాను.
గొడ్ల దవాఖానకు దొరకపోతారా మరి?
ఏదైతే డాక్టర్ ఉంటే అయిపోయా మనకు కట్టు కావాలి ముఖ్యం. ఏదైతే కొన్ని అయితే దాకా లక్ష వరకు తప్ప ఉంటావు పోతావు
వారు మరి వారి
కాదు. ఈయన తొక్క నేను ఈయన లేకపోతే నేను అతుకుంటుండేవాడు ఒకసారి చెప్పు.
వారి
ఇంకా నేనన్నా బాబా మీరు నేనన్నా ఇంత అంటాను కానీ ఆ బిడ్డలు అన్నారా బాంచ చూడు.
వారి నా బిడ్డ రాకముందు నువ్వు అనే మాటలకే నేను నచ్చినట్టున్నారా?
కాదు బాంచ నువ్వు వేరే నీ ఫోటో ముంగడు తినేటి నేనే. ఎవరు తింటాడు అడుగు, నీ బిడ్డలు తింటారు.
ఏంటి
బాంచ నువ్వు తాగు, నువ్వు తాగు బాంచ తాగు.
సరే వారి నీకు చూత చెరువేరుకో ఎకరం అంత రాసిస్తారు బాధపడ.
అద్దు నీ సొమ్ము నాకు అద్దు. రూపాయి సొమ్ము తింటే నువ్వు పీసా ఏమి పడుతుంది, నువ్వు తక్కువ పిండాని కాదు. ఇంటికాడ అప్పులు ఇచ్చినోడే ఎంబడి వాడ పట్టింది, నా ఎంబడి వాడా
సరే వారి మల్లయ్య, సరే నా బిడ్డలు ఏ తొవ్వరు వస్తారు, ఏ దారి వస్తారా?
బీరు తాగుతావు. ఇక లాస్ట్ బాంచ పోసే భాగ్యం కలిపి పోసే మోటార్ ఐడియా ఆప పోసే
వారి
నీ కోసే అక్కడికే నువ్వు కోసే.
సరే వారి ఓసే అయితే ఓసాయ, ఏదైనా మంచిదేరా, బీరైతే బీరాయ.
దీనికైతే అంటున్నావు ఇది ముడుతలేవు, ఇది ముడతలేవు.
ఏంటిదిరా
అదే ఏదైనా మంచిది అంటావు నువ్వు. బా బాధ్యత దొరు నీ మొక్కాలి.
ఆగో అమ్మవారు గుణసుందరి దేవుణ్ణు ఆ యొక్క ఎరికల ఎల్లయ్యా.
గోవింద వేడికి
ఆగో ఇక్కడికి దగ్గర మదనపురి పట్నం నాదా మనం వెళ్ళి పోదాము నాదా.
ఏంటిది?
ఆగో భార్య భర్తలిద్దరు ఆగో అటువంటి మదనాపురి పట్నము ఉన్న వేటికి వస్తున్నది గుణసుందరి దేవి. ఎట్లా వస్తున్నారు? బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. భార్య భర్తలు వాళ్ళు బయలుదేరిన బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, మదనాపురి పట్నము వాళ్ళు వచ్చేనా బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. అమ్మవారు గుణసుందరి దేవి ఎడంత్రాల మాలగత్తింది గుణసుందరి దేవి. ఆగో అన్న మల్లన్న మా కన్న తండ్రి ఎక్కడున్నాడు మల్లన్న నంగనే ఎడంత్రాల మాల మీద ఉన్నాడా అని చెప్పంగా బిడ్డ గుణసుందరి దేవి తండ్రి వేడికచ్చినది. ఓ దేవుడా, ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, నానా నీకేమైంది నాయనా, బిడ్డ మీదకెళ్ళి పడ్డవాట నాన్న, నీ కాలు దిగిందా బాబాని. ఈ ఆడవిల్ల గుణసుందరి ఓ దేవుడా, ఇక తండ్రి వేడికచ్చినది ఓ దేవుడా. కన్న తండ్రి వేడికి వచ్చింది ఆ గుణసుందరి దేవి. బాబు ఆగు నీ సేవలు చేసుకుంటా నాయనా, ఆగు నీకు కొడుకులున్నరా కోడలున్నరా, కొడుకునైనా నేనే బిడ్డనైనా నేనే నాని కన్న తండ్రి సేవ చేసుకుంటానని ఆగో కన్న బిడ్డ గుణ సుందరమ్మనవ్వా.
బిడ్డ ఆత్మ లక్ష్యంగా
అక్కలు రాకున్న మంచిదే, బావలు రాకున్న మంచిదే, నేనున్న బాబు నీ సేవ చేస్తానని కన్న తండ్రికి నీళ్ళు కాగబెట్టి స్నానాలు వస్తున్నది గుణసుందరి దేవి.
బిడ్డ
ఆగో కన్న తండ్రి కాలు తుడుస్తున్నది, మందు పెడుతున్నది ఆ బిడ్డ. నానా అక్కలు రాకున్న మంచిని నీ సేవ చేసుకుంటా నాన్న, నీ కాలు నేను మంచిగా చేసుకుంటానన్ను చిన్ననాడు నుంచి నువ్వు పెంచి పెద్ద ఏలేదా బాబు, నిన్ను సాది పెంచి పెద్ద చేసిన నాన్న, నేను కింతెత్తు బిడ్డను పెరిగిన నాన్న అని రోజాక రోజు దినాక దినము కన్న తండ్రికి స్నానం పోసుకుంటా కన్న తండ్రి సేవ చేసుకుంటా ఇక్కడనే ఉంటున్నది.
బిడ్డ
అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఆ యొక్క పదిహేను రోజులు అవుతున్నది. ఓ తల్లులారో, పదిహేను రోజులు ఎప్పుడైతున్నదో ఆ మాట ఈ మాట సుందరగిరి పట్నం లోపల ఇద్దరు బిడ్డలకు తెలిసింది. సుంకరి మల్లన్న నచ్చి మా తోడి చెప్పిపాయే, నువ్వు ఒక్కనాడన్న పోకపోతివి, మా కన్న తండ్రి దగ్గర పోతామా అని ఆగో ఇద్దరు బిడ్డలు మదనా సుందరి సుగుణా సుందరి ఆగో ఇక్కడికి దగ్గర మదనాపురి పట్నం వస్తున్నారు ఇద్దరు బిడ్డలేమమ్మా. ఆ ఎరకల్లి వచ్చిందట మా కన్న తండ్రి దగ్గరనే ఉంటున్నది. ఆడదాని మీద మన్ను పోయే కులము తక్కువది, గుణహీనురాలు, కులము తక్కువ అని పెళ్లి చేసుకొని పోయింది. అది ఇంటకెట్ల వచ్చినా ఇద్దరు బిడ్డలు మదనా సుందరి సుగుణా సుందరి ఏడళ్ళ కత్త ఉండ్రుగా బిడ్డలు, ఏడళ్ళ కత్త ఉండ్రుగా బిడ్డలు, అక్క మన అయ్యడు ఆయే
మన అయ్యా
ఏ మూలకున్నాడు ఏ కంకులున్నాడు అంత వాసన
ఆనికి మానం లేదా, దానికి మానం లేదా? మా అయ్యకైనా సిగ్గుమానం ఉండదా?
అంత మూడు మూడు ఆసన వస్తుంది.
రోత వాసన వచ్చి కాల పెడుతుంది కాలు చేత.
ఆగురావు బాగా ఓ డిప్ప డిప్ప ఓ డిల్లండి ఏం కొడతారు?
కాదు, రాజుల పుట్టువడం మాది, ఎరకలోని పెళ్లి చేసుకుని పోయింది అది. అది ఇంతకు వచ్చినప్పుడు అయినా అదే ఇంతకు వచ్చినప్పుడు అయినా మా నాయన కొడుకైనా సిగ్గుమానం ఉండద్దా?
ఇంట్లోకి వచ్చిందాడు కాదా? మానవుడు
మానవ సిగ్గు ఉండద్దా? మనిషి పుట్టువాడు పుట్టలే.
చూద్దాం బాబా.
అయిపోరు కదా మీ అమ్మకడుపు కాలిపోరు.
బాపు
ఉన్నున్న కాళ్ళని కథం చేస్తారు కదా మీ నొట్ట మన ఇంకా మళ్ళీ పరుపు అన్నది కాదు ఎట్లనే ఇప్పుడే అతికినట్టు అయింది పరుపు అన్నది.
ఇంకా కొంచెం అటు బాబు
బిడ్డ
వాసన వచ్చి కాల పెడుతుంది, అది మూసుకో
బిడ్డ ఏందే ముక్కు మూసుకుంటారు
అద్దరు ఎక్కాలి
కొంచెం కాలాడు జరుపు, రోత వాసన వస్తుంది.
బిడ్డ? ఈ కాల ఎరిగింది ఇదే.
ఎక్కాలే.
అయ్యో ఎవరు రావాలి
అయ్యో
శూన్య
అడిగాదు
రెండు ఇరిగినాయి ఒకటా?
అంటే రెండు ఇరిగితే కథం కానుంటుంది అదే మీదికి మీదికి ఒక్కటే
నిన్ను కథం చేస్తావు నాయన.
ఇక బతుకునేది చాలా
అంతేనా బిడ్డ? బాబా చెల్లి వచ్చింది, చెల్లె గుణసుందరి వచ్చి మంచి మంచిగా నాకు తడిపెడి తడిపెడి స్నానం పోతుంది, పొద్దేడు పూజ పొద్దేడు సేవలు చేస్తుంది, మా పేరు సేవలు చేస్తుంది.
ఎటు ముఖాన్ని తిరిగింది?
బుక్కడు ఆ బిడ్డ వచ్చిన సందికెళ్ళి కొద్ది దారిగా అయిన బిడ్డ. ఇప్పుడు
ఆ దరిద్రుడు వచ్చిందా?
ఎవరి ఎరుకలు
ఎరకలు వచ్చిందా?
ఇంట్లోకి వచ్చిందా?
ఎట్లయితుంది బిడ్డ? మీ శల్య కాదా?
ఏ చెల్లె నీకెట్టు చేతలేదురా బాబు.
మీ శల్య కాదా? మీ తోడ పుట్టే శల్యే.
నా ఇంటి పేరు ఏం పేరు?
మీ ఇంటి పేరు నాకే ఎరక బిడ్డ, గోపగోరలు కదా
మరి నన్ను నీ ఇంటికి నీ ఇంటికాడ నుంచి ఆ ఇంటికి ఇచ్చినప్పుడు నా పేరు మారిందా మారలేదా?
మారుతుంది బిడ్డ.
మరి ఇప్పుడు ఎరక ఎరకలోని పెళ్లి చేసుకున్నప్పుడు చెల్లెది ఎరకలోని వంశమా నీ వంశమే?
బిడ్డ ఏ అంశం అయితే బిడ్డ వాళ్ళు రాత కావాలి అట్లా
నిన్ను కాపాడింది కావాలి అంతే కదా. మేము కాపాడడానికి వచ్చినాం, అప్పుడు రాపోదుమా? ఆ మల్యాల లంజ కూడా వచ్చి మీ నాయన అట్టిన గిట్లా డొల్లి పడ్డాడు, చిన్నగా దెబ్బ తాకింది అన్నారు, గిట్లా ఖాళీ ఉందంటే అప్పుడు వచ్చి దానం చేసుకో పోపోదుమా?
దానం చేసుకో
కాదు దానంగా దావకాన కన్నా
ఇప్పుడు ఎరకలు ఇంట్లోకి వచ్చిందా?
వచ్చింది.
గిన్నె ముట్టుకున్నదా?
అయ్యో అదే పొరలే వీడికి పదిహేను రోజుల
గిలాసు ముట్టుకున్నదా?
నాయననే కొట్టుకున్నదే.
సంధికే ముట్టుకుండు కాదు బిడ్డ, అన్నం అంటే చేదా చిన్న బిడ్డ.
నాయన ముట్టుకున్నాను. అగ్గో
నీకెట్లు చేతి లేదు, నీకెట్లా మానవం లేదు, గవిని చేతి ఎట్లా తినబుద్ధి అవుతుంది రా లంచ కొడక.
అది మీ చెల్లె కాదా బిడ్డ?
ఈయన ఈయన బతికిన కాడ చాలా దారా ముచ్చ కొడ, ఈయన దాగరారా
నువ్వు నువ్వు ఇది ఇంకేం చేస్తావురా?
అదే కాదే బిడ్డ,
ఎరకలు ఇంట్లోకి వచ్చినప్పుడు సిగ్గుమానం మనం మనం రాజ్యాల రాజులం.
మీకు కోట్ల రూపాయలు ఇచ్చి పెళ్లి చేసా కాదు బిడ్డ.
ఏ కోట్లు నీ కోట్లు అడగాను
ఏం కోరు
ఏం చెల్లె కోట్లు బిడ్డ?
వేసుకునేటి తొడుక్కునేటి
మీకేం
వేసుకునేది ఎతడుకునేది కట్టుకునేది.
మీకు ఎరుగుల వేరే ఏంటి గుర్రాల వేరే బంగారం మేనోళ్లకు
ఇంకా నయ్యం గాడిదల మీద పంపపోయాను.
దారా బతికిన ఇంకా బతికిన చాలా దారా ఇంకా శిరవని కుంగలాడు.
మేన ఇంత అధ్వానం ఉంటుందా బిడ్డ?
మొత్తం పొడగొచ్చి కాదు, లేదు అంత పొడగొచ్చి కాదురా.
బిడ్డలాల ఎంత మాట పలుకుతారే, కన్న తల్లికి ఏదన్నైనా కన్న తల్లికి ఏదన్నైనా బిడ్డలు బాధపడతారల్లా.
ఎవరు నువ్వు సక్కపోయిన అయితే బాధపడతావు.
అంత బుద్ధి రారా అని నేను పెట్టరాని బాధలు పెట్టి స్వయంవరం పెట్టి ఎరుకలోనికి ఇచ్చి నేను కళ్యాణం చేసిన నా బిడ్డ గుణసుందరి హరిక్షేత్ర మల్లె పువ్వుల సాక్షి నా రోజులు బతికిన బిడ్డో మీరెక్క చేశారు దివారకే పల్లాకి ఎక్కుతూ. ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ రాఘవ రామ రామ
ఏ రామ రాఘవ రామ రామో,
ఏ రామ రాఘవ రామ రామ
అయ్యో బిడ్డ రాయే కన్నా బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ
బిడ్డ రాయే కన్నా బిడ్డో,
ఏ రామ రాఘవ రామ రామ
ఓ బిడ్డ భద్ర సుందరి, ఓ బిడ్డ సుగుణ సుందరి, బిడ్డ మీరు కోపకొండోళ్ళు చెల్లెనేనన్న మాట లేదు బిడ్డ, నీ తోడ పుట్ట తోడు బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ
నీ తోడ పుట్ట తోడు బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ
నీ చెల్ల ఉన్నది
నీ కన్న బిడ్డ చూడరమ్మా, అయ్యో ఆ బిడ్డ గుణ సుందరవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
అయ్యో తల్లి వేటి కంట ఉంది,
ఏ రామ రాఘవ రామ రామ
అయ్యో నాన్నరావే నన్ను కన్నా,
ఏ రామ రాఘవ రామ రామ
అయ్యో నన్ను కన్న తండ్రి రావే,
ఏ రామ రాఘవ రామ రామ
నానా కలైన కడుపుకు అన్నం తిను బాబు, రూపాయిన కడుపుకు నీళ్లు రాగు బాబు,
చూడు చిన్న
చూడు రే దాని చూడు, నీ కళ్ళు కూడా చూడే బాగా చూడు, ఇది చూడు.
ఇల్లెవరున్నారు నానా
ఏర్పాటు చేస్తా అక్కలు అక్కలు
దాని కళ్ళ ఈళ్ళ తెవలాట దాని పలుపు చూడు రే.
అక్కలాల మీర తినరా,
అయ్యో
పెళ్ళి పెళ్ళైనా
ఎప్పుడు వచ్చిర్రా
అక్క తొక్కుతున్నారా?
ఉన్నలాగా వలిగిపోతుంది.
అక్కలు ఎప్పుడు వచ్చిర్రా?
బిడ్డ వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళ గుణం మంచిది కాదు, వాళ్ళ జోలికి పోకు, నీవేన
అయ్యో మా గుణం ఎన్నటి మంచిదే పట్టుకరా. చిన్నప్పటి నుంచి ఒక్క పండు మేము ఇద్దరం తిన్నాం. అది ఒక్కదానికి ఒక్కదానికి మంచిగా దొప్పి పెట్టినావు లేక కొడక ఎన్నరో నువ్వు మాకు పెట్టింది.
వాళ్ళు నీవేన పగదాని తీరు బిడ్డ
అక్క బాబుకు స్నానం పోద్దాం రారా, నువ్వు కాదా
అక్క అక్కేవత నీకు, నువ్వెవతివే? నువ్వు ఎరకలు దానివి, మేము రాజ్యాల రాజులం.
మీ చెల్లెనే
నీ ఆడు ఆడు నీకు ఎరకలో
చెప్పాలి.
అనకు బిడ్డ అయితవా సరే కులవు తక్కువ
నుంచి పెళ్లి చేసినప్పుడు నీకు నాకు వాసిందే.
స్నానం పోద్దాం పా, స్నానం పోద్దాం
కొల్లైనా నన్ను మంచిగా అరుచుకుంటా
ఎవలకు మేమా?
బాబు.
నువ్వు ముట్టిన లంజ కొడుకు మేము ముడతా.
ఇట్లని ఇట్లని
ఆడు ఏ ఎండిపోతే సత్యంది ఇక్కడ.
బాబుకు పురుగులు పడ్డాయి కాళ్ళు.
ఏ పాపకారం ఉండ పట్టుకారం ఉండ నా మేడ లోపలకి వెళ్ళి బయటకు వెళ్తావా మర్యాద తక్కువ, లేకపోతే లేదు నిన్ను ఈపు ఈపి సిద్ధపడి చెప్పతే పట్టుకో.
నువ్వు ఇంట్లో
రాముడాని రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
రాములారు రామన్న రాఘవ రామ రామ దేవ ఓరి తెల్లనల్లా గల్లు
కొట్టకుని మీద కొట్టకుని కొట్టకుని
ఓరి గిరగిరి
అద్దు బిడ్డ అంతే.
ఓరి గొప్ప రామ రామ దేవ నువ్వు పాపకారి దానివమ్మ రామ రామ దేవ నీవు కొత్తకారి దానివమ్మ రామ రామ దేవ ఆ మేడలోన ఉన్నావంటే రామ రామ దేవ ఆ మిద్దలోన ఉన్నావంటే రామ రామ దేవ ముండ సూచ ముండ పాడుగా ముండ బతుకు ముండ నువ్వు మా ఇంటికి వచ్చి నాయన చల్లబడ్డాడు లజకొడుక చల్లబడ్డాడు. ఇక నీ పుండు బిడ్డ అనగా చల్లబడ్డావు.
కొట్టకురు చెల్లె కాదు మీ చెల్లె కాదు.
ఎవచెల్లర ఎరకలోని పెళ్లి చేసుకున్నప్పుడే పోన్నాడు. నా మేడకి ఇంకొకసారి వచ్చినాం అనుకో,
నన్ను మిస్ మీ అవకడుపు కాదు, మీరు రాకుండా మంచిగా
కాలు మొక్కుతాడు ఇంకా బాపు ముఖం చూడే,
నీ ముఖం చూసిన పోతే ఆయన ముఖం చూస్తే వీడికి వచ్చిన
బాపు సేవ చేద్దాం అక్క.
ఎవరు ఆయన
మన మన ముగ్గురు
చిన్న పొల్ల రాకపోతే పదిహేను రోజుల పల్ల
ఆయన దత్తేందే నీకు అయ్య మీద ప్రేమ ఉంటే ఆయన పట్టుకొని చలో వెళ్ళు, ఆయన పట్టుకొని కాలు పట్టుకొని గుంజుకొని
ఎవరి బిడ్డ
అక్కారకే
అక్క
నీ అక్క మీద మనమైన ఒక్క లంజ ఒకటి వస్తలేదు, ఒక్క మార్గం వస్తలేదు.
నువ్వు లంజా, నువ్వు అక్కలకు.
ఉన్న పొద్దులు పచ్చినట్టు పరిచయం లంజనా. ఓ నడు వెళ్ళు, ఏం కాదు ఓ ముసలి లంజ కొడుక ఏమన్నా అన్నామనుకో ఈ బతికుండగానే బతికుండగానే తులసాకు తీర్థం పోసి తాను కొడతా.
బిడ్డ అద్దు కొట్టుకోకూడదు బిడ్డ. చెల్లె చిన్నది, చెల్లె చిన్నది
తులసాకు తీర్థం పోసి దండం పెట్టి పోవడం కాడ కొబ్బరికాయ కొడతా బాగానే ఉండగానే
పానం దగ్గర. సరే బిడ్డ,
అయ్యా ఏడమ్మా కలారా మీకు దండాలు పెడతా, మీ కాళ్ళు మొక్కుతాను, అక్కడన్ను కొట్టకుండ్రి, అయ్యా అక్కడన్ను తిట్టకుండ్రి.
ఆ బాగోతాం, నీ బాగోతాం.
బతికినన్ని రోజులు బతుకుతాడ బాబు, నన్ను శివప్రేమను చూసుకోవాలక్క.
బిడ్డ అద్దు బతికిన రోజులు బతుకుతున్నా బిడ్డ.
బ్రతుకున్నన్ని రోజులే పండో బలం పెట్టాలే, బాబుకు పెట్టాలి.
ఇంకా నీకు పెట్టుడే కావాలి.
మనము మనకు జన్మనిచ్చిండు కాబట్టి బాబు రుణం తీర్చుకోవాలి.
ఆడు నేనేం చేస్తాడు, కడగ కావాలి.
చచ్చిపోయినాక సమాధి మీద భరణి కట్టే ఏమన్నా ఉంటాడు అక్క. మనం ఉన్నన్ని రోజులు గిన్ని మంచిళ్ళు పోయాలి.
తినత్తడా
నేను పోతాం పో, మేమిద్దరం పోతాం, నువ్వు
అయ్యో తల్లిదండ్రి సేవనమ్మా, సేవ గొప్ప అన్నరమ్మా.
ఓ నానా,
బిడ్డ?
నన్ను అక్కలు అనరాని మాటలు అంటాను, కొట్టరాని దెబ్బలు కొడతాండ్రమ్మా.
అద్దు బిడ్డ రారా అంతే.
సుందరి
నీ తెలివి కట్టింది గుణసుందరమ్మా. ఓ తల్లి, నీలవతి దేవి అమ్మ నన్ను ఎందుకు అన్నదమ్మా? కడుపు మీద వేసి నా కట్టము చూడపోతివి, నా సుఖము చూడపోతివి. ఎరుకలు ఎల్లయ్యా నన్ను పెళ్లి చేసుకున్నాడమ్మా. కులము తక్కువ దాని, గుణము తక్కువ దాని, కుల కులము తక్కువ దాని వైపేరు కుల ఇల్లాలు వారి అక్కలు అనరాని మాటలు అంటారు.
అమ్మా వల్ల వల్ల కన్న బిడ్డ అయ్యో వలపోయా పట్టనమ్మా.
గోడు గోడు ఆ బిడ్డ కొట్టడిల్ల దాసి వల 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 బిడ్డ వల రంగనమ్మా.
అందుకే ఉన్నాడు చేసుకున్న భర్త కుడికాలు కుట్టాలి, ఎడమ కాలు మండి తల మీద మాదపుట్టు ఈగలు దోమలు ఇరవై లక్షలు ముట్టిగలు తొంభై లక్షలు. ఎరుకలు వెళ్ళయ్యా చేసుకున్న భార్యను కల్లా చూసినల్లా ఏడు సేటి భార్యను కల్లా చూసిండు. బావా నీ ఇద్దరక్కలు ఎరకలు మీరు కులం తక్కువలు గుణహీనుడు, ఇంట్లోకెళ్ళి ఎల్లు ఎల్లు అని ఎల్లగొడతారు.
అవునయ్యా.
నువ్వు నేను ఎరకలోని చేసుకుంటే అవ నాకు ఈ రాత రాత్రి వారి ఏడో పడితే బాబా ఓ బాబా గుణసుందరి నువ్వు ఏడవలసిన అవసరం లేదు, చూడవలసిన అవసరం లేదు బాబా. ఒక్క ముచ్చట చెప్పుతున్నా, ఇది నీకే తెలవాలి, నాకే తెలవాలి. అగో మూడో మనిషికి మాత్రం తెలవరాదు బావా.
ఏంటిదయ్యా?
బావ నాకు తెలిసిన నిజము నీకు చెప్పుతున్నా, నేను ఎరుకలివాణ్ణి కాదు. అగో మార్తండపురి పట్న వేలవాడు మార్తండ మారాదు నేను. ఆగో మార్తండ మారాదు శరియాట మార్గం గంగొడ్డుకొచ్చిన గంగొడ్డు కాడ మునేశ్వరుడు ఆగో అటువంటి గంగ స్థానం అనుష్ఠానం చేసినందుకు వచ్చిన తన చేతిలోపలున్నది ఓ గ్రంథం తీసి ఆ గ్రంథం నా చేతిలో పెట్టిన కొడుకని స్థానం అనుష్ఠానం ఏ చచ్చేదాకా దీన్ని చూడకన్నాడు. సరే మంచిదయ్యా మునేశ్వరాని దండం పెట్టి ఆ గ్రంథం నేను చేతిలో పట్టుకున్న మునేశ్వరుడు పోయి తడిపెడి తడిపెడి స్థానం చేస్తుంటే చూడకురా కొడుకు అని చెప్పిండి. ఈ గ్రంథం లోపల ఏమున్నదని చూసేటళ్లకు ఆ గ్రంథం లోపల ఏడేడు పద్నాలుగు లోకాలలో ఎక్కడే ఉన్నదో అన్ని ఆ గ్రంథం లోపల కనబడుతున్నాయి.
జరిగే జరగ తెలిసింది.
జరిగేది జరగబోయేది అన్ని కనబడుతున్నాయి. ఏడేడు పద్నాలుగు లోకాల కళ్ళల్లో కనబడంగా చూడకన్నది చూసినవురా మూర్ఖుడా అని ఆ మునేశ్వరుడు నాకు శాపన పెట్టిండు. ఓరివారి నువ్వు మార్తండ మహారాజా కుడికాలు కుట్టాది ఎడమకాలు మండి తల మీద మాద పుండుతోని పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ల వెనక నువ్వు కుట్టాది రోగపోనివైపోతావన్నారు.
పాపం పెట్టిండు.
ఆయనే శపించి శాపం పెట్టిండు కాబట్టి నేను కుట్టాది రోగంతోని నా రాజ్యం ముఖం ఎట్లా చూడాలని ఊళ్ళ మీద నేను అడక తిరుగుకుంటా నేను బతుకుతున్నా. స్వయంవరము లోపల నీ అందం నీ రూపం చూసి ఎవరో కానోడు లగ్గం చేసుకుంటాడు కావచ్చా అని నిన్ను నేను మెడ లోపల పూలమాలేసి లగ్గం చేసుకున్నా.
ఓ బావా గుణసుందరి, ఈ ముచ్చట మాత్రము పరాయోళ్ళకు మాత్రం ఇంకో మనిషికి తెలియద్దు, నీకే తెలవాలి, నాకే తెలవాలి. ఒకవేళ గనక నువ్వు ఎవరితోనన్నా నా చేసుకున్న భర్త రాజాన రాజే అని చెప్పినట్టయితే కింద వార శివనైతనో మీద పోయే పక్షినైతనో ఎనభై నాలుగు కోట్ల జీవ జంతువులల్లో నేను ఏ రూపం వస్తుందో నాకు అగో అటువంటి కుడికాలు కుట్టాలు ఇరవకాలు మండితో అని ఇగొక్క ఆరు నెలల పొద్దయితే నాకు ఎప్పటోల వజ్రదే వస్తుందని చెప్పిండు తల్లులారా. చెప్పకే బావ ఎవరితో నీ ముచ్చట నీ కడుపులో దాసుకోమన్నాడు. సరే మంచిది నాదా, దానికే పర్వాలేదు, ఆరు నెలల పొద్దు అంటే ఆరు నెలలతో ఆరు రోజులతో సమానం, నేను నా మనసు లోపల ఉంచుకుంటానన్నది. ఇద్దరక్కలు మేడలకెళ్ళి ఎల్లగొట్టంగా కన్నీరు తీసుకుంటా, అయ్యో భగవంత మరి నా కన్న తండ్రిని అరుచుకుంటలేరాయే, రోగం ఎక్కువ ఘటం కాబట్టే నా కన్న తండ్రి ముసల్తనానికి కాలు ఇరిగితే ముసల్తనానికి కాలుతో రయమైపోతారు, చెయ్యి ఇరిగితే చెయ్యితో రయమైపోతారు, మా తండ్రి చచ్చిపోతాడు కావచ్చు అని ఆడవిల్లాగ గుణసుందరి పొద్దేడు పూజలు చేస్తున్నది, మాపేడు పూజలు చేస్తున్నది, తండ్రి లోకాల శంకర చూస్తున్నది, కన్ను మూసుకున్నదయ్యా. పరమాత్మని ఆ గుణసుందరి భగవంతుని పూజలు చేస్తున్నది. ఈ బిడ్డ గుణసుందరి పూజలు చేస్తంటే పరమాత్మ లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. అరే రే అలనాడు చచ్చిపోయింది నీలవతి, నీలవతి గర్భాల సంతాన ఫలం ఇచ్చింది నేను. కొడుకు పుడతాడని ఎగో మాట మార్చి ఎగో బిడ్డ ఫలం ఇచ్చిన, బిడ్డ తెచ్చే పేరు నువ్వు తెత్తవే, కొడుకు తెచ్చే పేరు నువ్వు తెస్తావు. బిడ్డ నువ్వు సత్యవంతురాలు, నీ కన్న తండ్రి కార్యదానికి ఎట్లా తక్కువ అవుతుందని నువ్వు పూజలు చేస్తాను, నువ్వు బహు సత్యవంతురాలు, నువ్వు పేరుకు రావాలి, కీర్తికి రావాలి. నీ కన్న తండ్రి రోగం పోయే మందులు నేను చెప్తానా అని మాయల గల దేవుడు, మంత్రాల గల దేవుడు పుట్టు పుట్టు వరి పిలకడు బండారు తీసి వాళ్ళు మీద కొట్టుకొని జంగవేసి కట్టుకొని భూలోక నగరము ఎట్లా బయలుదేరి వస్తున్నాడు ఆ దేవసంగమయ్యో, ఎట్లా బయలుదేరి వస్తున్నాడు. ఏకుదమ్ము దూరము ఎవలవాడ దగ్గర తువ్వల తువ్వల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, తువ్వల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న,
దారిల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న,
తిరగచెల్లకెళ్ళను వంగనో రాజన్న, తిరగచెల్లకెళ్ళను వంగనో రాజన్న, చెల్లెని బేరవంటున్నవా రాజన్న,
చెల్లేని బేరమంటున్నవా రాజన్న,
అల్లి చెల్లకెళ్ళి నువ్వు వంగను రాజన్న,
అల్లి తెల్లగెల్లి నువ్వు వంగలో రాజన్న,
అన్నా నీ బేరమంటున్నవా రాజన్న,
అన్నాని బేరమంటున్నవా రాజన్న,
గుండంలో స్నానాలంటివే రాజన్న,
గుండవుల సారాలంటివే రాజన్న,
నీ గుళ్ళ పూజ అలాంటివో రాజన్న,
నీ గుళ్ళ పూజలంటివో రాజన్న,
స్తంభాల గోడ ముక్కులంటివే రాజన్న,
స్తంభాల గోడ ముక్కులంటివో రాజన్న,
ఈ లింగాల రూపాయంటివో రాజన్న,
నీ లింగాల రూపాయంటివో రాజన్న.
ఈ ఎక్కుదమ్ము దూరము ఎవల వాడ దగ్గర తోవలా తువ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారుల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న.
దారిలో ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న.
చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదా చెప్ప.